హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఆ రోజైతే నేను వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, కానీ మినీ వ్లాగ్ కింద షూట్ చేశానండి. ఆ షార్ట్ వీడియో పెడతాను. ఇది నిన్న వ్లాగ్ అనమాట. మా షానుకి అయితే స్కూల్ లేదు, కానీ మనుకి స్కూల్ ఉందండి. సో ఈరోజు పిల్లకి ఎలాగో లంచ్ బాక్స్ హడావిడి లేదు కదా, వ్లాగ్ని మంచిగా షూట్ చేద్దామా అనేసి అనుకున్నాను. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టు నేనేమో వ్లాగ్ని మంచిగా ప్లాన్ చేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్తో చాలా బాగా వ్లాగ్ని షూట్ చేద్దాం అనుకున్నానండి. కానీ నేను అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటి. నేను ఏది పట్టుకుంటే దరిద్రంలా జరిగిందనమాట నిన్న. సో అది ఏమైంది ఏంటి అన్నదంతా చెప్తానండి. నేను మార్నింగ్ అయితే ఈరోజు సిక్స్ థర్టీకి లేచాను. లేచిన తర్వాత అయితే వంట చేద్దామా లేకపోతే ఏం చేద్దామని ఆలోచించాను. సరే త్వరగా వంట అయితే మాత్రము మనుకి లంచ్ బాక్స్ లేట్గా పట్టుకెళ్ళినా పర్వాలేదు కదా, ఇంకా కూర వండేసుకుని అన్నము తినే ముందు వండుదాము అనేసి స్లోగా చేస్తున్నాను అనమాట ఈరోజు పనులు. ఈ రోజైతే నేను పచ్చిరొయ్యలు బీరకాయ కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. అందుకనేసి ఫస్ట్ ఉల్లిపాయని కట్ చేసుకుని తర్వాత బీరకాయని కూడా కట్ చేసుకుంటున్నాను. మరి పచ్చిరొయ్యలు ఎక్కడివి అనుకుంటున్నారా? నిన్న వచ్చేటప్పుడు అమ్మ అయితే కొన్ని పచ్చిరొయ్యల్ని ఆగలు పెట్టి ఇచ్చిందండి. అంటే కొన్ని కాదు చాలా ఉన్నాయిలేండి. అందులోనే సగము వండేద్దాము కూర కిందని, పొద్దునకి సాయంత్రానికి పిల్లలు తింటారు కదా అనేసి అనుకుంటున్నాను. ఉల్లిపాయలు మగ్గపెట్టేసి తర్వాత నేను దీంట్లోకి అయితే బీరకాయ ముక్కలు కూడా వేసేసి కాసేపు ఏమో నూనెలో మగ్గనిచ్చేసానండి. తర్వాత ఇంకా సేమ్ పచ్చిరొయ్యలు బీరకాయ ప్రాసెస్ ప్రాసెస్ ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టాను కదా, ఆ ప్రాసెస్లో అయితే చేశానండి. అయితే ఈరోజు నేను మార్నింగే కూర అయితే వండేసాను. అన్నం మాత్రం మనుకి లంచ్ బాక్స్ ఇచ్చేటప్పుడు వండుతానని చెప్పాను కదా. ఇంకా మనుని రెడీ చేసేసి మనుని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను త్వర త్వరగా ఎడిటింగ్ అయితే పూర్తి చేసుకున్నానండి. ఈరోజు నాకు ఎడిటింగ్ పని కూడా పూర్తయ్యేసరికి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. సో ఇంకా ఎడిటింగ్ త్వరగా అయిపోయింది అనుకోండి, ఇంకా నాకు ఆ డే అంతా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా ఊరు నుంచి వచ్చాను కదా, వంటగది అవి శుభ్రం చేస్తూ మంచిగా వీడియో షూట్ చేసి బ్యాక్గ్రౌండ్లో మంచి కంటెంట్ ఏమన్నా షేర్ చేద్దాం అనుకుంటే ఏమైందంటే మార్నింగ్ నేను వీడియోస్ని యూట్యూబ్లోకి అప్లోడ్ పెట్టానండి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అప్లోడ్ పెట్టిన వీడియో ఈ నై ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఫోర్ ఓ క్లాక్ వరకు వీడియో అసలు అప్లోడే కాలేదండి. ఇంకా వీడియో అప్లోడ్ అవుతుంది, నైంటీ పర్సెంట్ వరకు అప్లోడ్ అయిపోయింది అమ్మయ్య అనుకునే లోపల ఫెయిల్డ్ అయిపోతుంది. మళ్ళీ కొత్తగా రీ అప్లోడ్ చేసే కొద్దీ మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఎక్కడము మళ్ళీ ఆగిపోవడము. ఇలా నాకు నిజంగా నిన్న అసలు ఎంత బాధ వచ్చేసిందో తెలుసండి. నేను అక్కడికే ఒకవేళ బయట ఫోన్ పెట్టి బయట కూర్చుంటే అక్కడ ఏమన్నా ఎక్కుతుందేమో అనేసి బయట కూర్చున్నాను, రోడ్డు మీద తిరుగుతూ తిరిగాను. ఎలా చేసినా కూడా నాకు అసలు నెట్వర్కే అవ్వలేదండి. నేను స్టార్టింగ్ నుంచి వీడియోస్కి నా మొబైల్ డేటానే యూజ్ చేస్తాను. నాది నెట్వర్క్ చాలా ఫాస్ట్ అవుతుందండి, టూ పాయింట్ ఫైవ్ జీబీ అనమాట, ఎంత ఫాస్ట్గానే అవుతుంది. అలాంటిది ఒక వన్ వీక్గా అది అవ్వట్లేదు అనమాట. అది అవ్వనప్పుడు నేను మొబైల్ డేటా అవ్వనప్పుడు మా హస్బెండ్ది వైఫై ఒకటి ఉందనమాట, ఎయిర్టెల్ వైఫై. అది అదైతే ఇంకా నిమిషాల్లో వీడియో మొత్తం ఎక్కేస్తుంది అనమాట. మనము యూట్యూబ్లోకి వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు అన్ని నెట్వర్క్స్ని వాడకూడదండి.
మనకంటూ పర్సనల్గా ఒక నెట్వర్క్ ఉంచుకోవాలన్నమాట. అదే నెట్వర్క్తో యూట్యూబ్లోకి వీడియోస్ పెట్టాలి. సో నేను మ్యాక్సిమం నా మొబైల్ డేటాని యూజ్ చేసుకుంటాను, ఎవరి నెట్ని నేను నా ఫోన్కి కనెక్ట్ చేసుకోను. ఇంకా నా మొబైల్ డేటా ఒక్కొక్కసారి చాలా ఫాస్ట్ అయిపోతుంది. అది అవనప్పుడు నేను మా హస్బెండ్ది ఎయిర్టెల్ నెట్ ఉందని చెప్పాను కదా, అది యూజ్ చేసుకుంటాను అనమాట. అదేంటంటే కనెక్షన్ వైర్లెస్ అండి, అది మనకి వైర్ ఏమీ ఉండదు, దాన్ని మనము బయటికి కూడా తీసుకెళ్ళిపోవచ్చు. నేను ఏ ఊరు తీసుకెళ్ళినా ఆ నెట్వర్క్ని తీసుకెళ్తూ ఉంటాను, మొబైల్ డేటా అవ్వకపోతే అది వాడొచ్చు కదా అనేసి. అయితే నేను అసలు అది ఆనే అవ్వలేదనమాట. నేను మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఇంకా వీడియో ఎక్కుతుంది ఎక్కుతుంది అని వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నానేమో, ఇంకా చిరాకు వచ్చేసిందండి. ఇంట్లో ఏ పని అవ్వలేదు నాకు. మార్నింగ్ చేసిన ఆ వంట పని తప్పించి ఇంకా వేరే ఏ పని అవ్వలేదు. ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది అనమాట. దట్టు మీకు నేను చాలాసార్లు చెప్పాను కదండి, నాకు మంత్ ఎండింగ్లో పీరియడ్ వచ్చే టైము, ఈ టైంలో నేను ఎమోషనల్గా చాలా వీక్గా ఉంటాను. దట్టు ఇంకా నాకు కోపము, బాధ, మూడ్ స్వింగ్స్ అనమాట చాలా ఎక్కువ వస్తాయని మీకు చెప్పాను కదా. ఇంకా నాకు ఇంత టైం వేస్ట్ అయిపోయింది, గిన్నెలు తోమలేదు, ఇల్లు శుభ్రం చేయలేదు, నేను ఏమీ చేయలేదు, ఇంత టైం నాకు ఈ ఒక్క వీడియోతోనే వేస్ట్ అయిపోయింది అనేసి కోపం వచ్చేసింది. ఇంకా కోపంలో నేనైతే ఆ వైఫైని తీసుకెళ్ళి నేలనేసి కొట్టానండి. నా అది ఇంకా బ్యాటరీ అది సెపరేట్ అయిపోయింది అనమాట. అది ఏం పోదులేండి, అస్తమాను పిల్లలు కూడా కింద పాడేస్తూ ఉంటారు అది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఎలా అయితే కింద పడి పైన పడి ఎలా అయితే వీడియోనైతే యూట్యూబ్లోకి ఎక్కించి ఫోర్ ఓ క్లాక్కి వీడియోని లైవ్ చేశాను. ఇంకా ఫోర్ తర్వాత అప్పుడు నేను ఇంట్లో పనులు ఒక్కొక్కటిగా చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఈ లోపల మను కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది, దాన్ని తీసుకుని వచ్చేసాను. మా వారైతే మొన్న మను కోకోనట్ వాటర్ అడిగిందంటండి. నేను మొన్న నర్సాపురం వెళ్ళాను కదా పిల్లల్ని వదిలేసి, ఆ రోజు కోకోనట్ వాటర్ అడిగిందంట. అయితే ఆ రోజు మా వారు తీసుకురాలేదంటండి బయటికి వెళ్ళి. ఇంకా నిన్న ఆయన వేరే ఊరు డ్యూటీకి వెళ్ళారు కదా, ఇంకా పిల్ల అడిగింది అనేసి రెండు బొండాలు అయితే బుక్ చేశారు. ఏమో వాటర్ ఏం పెద్ద ఎక్కువ వస్తున్నట్టు అనిపించలేదు, తక్కువనే వచ్చాయండి. ఇంకా మళ్ళీ పాడైపోతుంది అనేసి నిన్న ఒక బొండం ఇచ్చేసాను. ఈరోజు ఒక బొండం అయితే కట్ చేసేసి పిల్లలిద్దరికి గ్లాసులు అయితే వేసి ఇచ్చేసానండి. వాళ్ళిద్దరూ అయితే ఇంకా ఇది కోకోనట్ వాటర్ అయితే తాగేశారు. నేను మా షాను మా మన్ను అసలు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కనీసం ఫోన్ ఇమ్మని అడగలేదండి. అసలు ఏ కార్టూను కూడా చూడలేదు, అసలు ఫోన్ మాటే కంప్లీట్గా మర్చిపోయారు అనమాట. మామూలుగానే మా పిల్లలు చాలా తక్కువ, ఇది వరకు వీక్లీ వన్స్ పెట్టేదాన్ని, ఇప్పుడైతే ఫిఫ్టీన్ డేస్ అయిపోయినా కూడా వాళ్ళు ఫోన్ ఏం అడగలేదండి. అందుకనేసి నేను ఈసారి వాళ్ళకి గిఫ్ట్ కింద పూజ మల్టీ ఫ్యాషన్స్ నుంచి ఇది పంపించమన్నాను. మెయిన్గా మా పిల్లలకి చాలా ఇష్టమండి డ్రాయింగ్ వేయడము, కలర్స్ వేయడము అంటే చాలా ఇష్టం కాబట్టి నేను తన పేజ్లోకి వెళ్ళి ఇది నాకు బాగా నచ్చింది, ఇది పంపించండి మా పిల్లలకంటే పూజ మల్టీ ఫ్యాషన్స్ నుంచి అయితే ఇది పంపించారనమాట.
ఇంకా మార్నింగ్ అంతా వీడియోస్ అప్లోడింగ్లో ఇబ్బంది పడ్డాను కదండి, అక్కడికే నాకు బాధ వచ్చేసి ఏడుస్తూ ఉన్నానా. ఇంకా మార్నింగ్ ఏమైందంటే నేను రాత్రి నుంచి పిల్లలు రెండుసార్లు ట్రైపోడ్ని కింద పడేశారు. ఇంక ఈ ట్రైపోడ్ ఏమైంది, మొత్తం వంకరైపోయింది అనమాట. అది ఎక్కడో స్క్రూని విప్పి మళ్ళీ బిగిస్తే అది నార్మల్ అవుతుంది. అది నేను ఎంత ట్రై చేసినా స్క్రూ రావట్లేదండి. ఇదేమో ఇలా వంకరైపోయే ఉంది. నేను ఏ వీడియో షూట్ చేసినా కెమెరా పొజిషన్ ఏమో వంకరగా వచ్చేస్తుంది, అది రావట్లేదు అనమాట. అసలు ఈరోజు నేను చాలా ఎమోషనల్గా చాలా వీక్గా ఉన్నానండి. ఇంకా నాకు నాకు తెలిసిపోతుంది ఇది పీరియడ్ వచ్చే టైం that, అందుకే నాకు ఇంత మూడ్ స్వింగ్స్ వచ్చేస్తున్నాయి అనేసి అనిపించింది. ఇంకా ఏమైంది, ఎందుకు నాకే ఎందుకు ఈరోజు ఇలా జరుగుతుందని మళ్ళీ మా ఆయనకి ఫోన్ చేసి ఈ ట్రైపోడ్ ఎందుకు ఇలా అయిపోయింది, అది ఎందుకు నిలవగా ఉండట్లేదు నిదానంగాని, నాకు వీడియోస్ అన్నీ వంకరగా షూట్ అవుతున్నాయి అనేసి మళ్ళీ ఏడుపు అనమాట. ఎందుకు ఏడుస్తున్నాను నాకు తెలియదండి, నిన్నంతా ఏడుపు వస్తూనే ఉంది నాకు. ఇంకా ఆ ట్రైపోడ్ ఏమో అలాగే వంకరగా ఉంది. మా ఆయనేమో టూ వీక్స్ నుంచి ఇంట్లోనే ఉండట్లేదండి. ఆయనకేమో బయట డ్యూటీలు వేస్తుంటే ఆయన వెళ్ళిపోతున్నారు. సాటర్డే సండే మాత్రమే ఇంటికి వస్తున్నారన్నమాట. ఇంకా ఓ పక్కేమో మను చూసారా ఏడుపు, నాకు ఈ పిల్లల ఏడుపు, నాకేమో నాకు ఏమో నాకే ఎమోషనల్గా చాలా చిరాగ్గా ఉంది. నిన్నంతలా చాలా చిరాగ్గా గడిచిందనమాట నా డే. నిన్న నేను ఇక్కడ నుంచి మంచిగా వ్లాగ్స్ షూట్ చేసుకోవాలి రకరకాల యాంగిల్స్లో అని అనుకున్నాను కదండి. అందుకనేసి మార్నింగ్ టెన్ కల్లా ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. కానీ నా డే ఎలా వేస్ట్ అయిపోయింది ఏంటి అన్నది నాకు నిన్నైతే చాలా బాధ కలిగిందనమాట. అండ్ నిన్న నేను వ్లాగ్ మంచిగా షూటింగ్తో పాటు నేను ఇంకొకటి కూడా ప్లాన్ చేసుకున్నానండి. అదేంటి అంటే మీకు తెలుసు కదా నాకు ముంబై ఈవెంట్కి వెళ్ళే ఒక అవకాశం అయితే వచ్చింది అనేసి. అయితే ఆ ఈవెంట్కి వచ్చే వాళ్ళంతా నార్త్ ఇండియన్సేనండి, వాళ్ళకి ఎవరికి తెలుగు రాదు. అయితే ఇంగ్లీష్, హిందీ, మరాఠీ లాంగ్వేజ్ అనమాట. సో అక్కడ మనకి ఎక్కడికి వెళ్ళిన ప్రతి క్రియేటర్కి మాట్లాడడానికి ఒక ఛాన్స్ అయితే ఇస్తారంటండి. మరి నా ఛాన్స్ని నేను యూటిలైజ్ చేసుకోవాలి కదా. సో వాళ్ళకి తెలుగులో మాట్లాడితే నేను మాట్లాడింది ఎవరికి అర్థం కాదు కదా అనేసి నేనైతే ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఒక స్పీచ్ అయితే రాసుకున్నాను. అంటే నేను తెలుగులో అనుకున్నవంతా ఇంగ్లీష్లోకి మార్చుకున్నాను అనమాట. అయితే నేను ఇప్పటి వరకు ఎన్ని ఈవెంట్లకి వెళ్ళినా అన్ని చోట్ల మాట్లాడాను, కానీ నేను తెలుగులోనే మాట్లాడానండి. ఎందుకంటే మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళే వస్తారు కాబట్టి తెలుగులో నేను ఎంతసేపు అయినా మాట్లాడగలను, ఒక నిమిషం టైం ఇచ్చినా ఎంతైనా మాట్లాడగలను. కానీ నాకు ఇంగ్లీష్లో మాట్లాడడము ఫస్ట్ టైం అనమాట. నేను కాలేజ్ డేస్లో కూడా చాలా కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేశాను, కానీ అన్ని చోట్ల నేను తెలుగే మాట్లాడానండి, ఇంగ్లీష్ మాట్లాడలేదు. సో నాకు మీరు నమ్మరండి, నైట్ కూడా నాకు నిద్ర పట్టలేదు. ఆ ఈవెంట్లో నేను ఎలాగైనా కూడా నాకు నాకు వచ్చిన అవకాశాన్ని మంచిగా యూజ్ చేసుకోవాలి, నేను మంచిగా మాట్లాడాలి అని అనుకుని నిన్నంతా ప్రాక్టీస్ చేశాను. ఈరోజు కూడా నాకు టైం దొరికింది కదా, అద్దం ముందు నుంచుని చక్కగా మాట్లాడాలి, నేర్చుకోవాలి అని అనుకున్నానండి. కానీ నా టైం అంతా నిన్న వేస్ట్ అయిపోయింది. నిన్న మీరు చెప్తే మీరు నమ్మరండి, నేను ఎక్కి ఎక్కి ఏడ్చాను.
ఎందుకో నాకు తెలీదు, నేను చాలా ఎమోషనల్గా నిన్న చాలా సిక్ అయ్యాను. అండ్ నేను చెప్పాను కదా నాకు ఇది పీరియడ్ టైం అనేసి, నాకు నిన్న నైట్కి పీరియడ్ కూడా వచ్చేసింది. అండ్ నిన్న నైట్ నాకు ఫీవర్ కూడా వచ్చేసింది అండి. అంత ఎమోషనల్గా వీక్ అయిపోయాను నేను నేను అయితే ఈ ఈవెంట్కి వెళ్తున్నాను కదండి, నేను ఏం మాట్లాడాలి ఏంటి అన్నది మొత్తం నేను తెలుగులోకి అయితే మా రాసుకున్నాను. అయితే నేను మన సబ్స్క్రైబర్లో ఒక అమ్మాయి ఉంటారండి, పావని బెల్లంకొండ అనేసి, తనకి ఒక మాట చెప్పాను అనమాట, ఇలా ఈవెంట్కి నేను సెలెక్ట్ అయ్యాను, అయితే అక్కడ మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అని అంటే జస్ట్ నేను తను అడిగాను అనమాట, నేను తెలుగులో రాసుకుని దాన్ని ఇంగ్లీష్లోకి మార్చి మీకు పంపిస్తాను, ఏమన్నా సెంటెన్స్ ఫార్మేషన్ తప్పు ఉంటే మీరు కరెక్ట్ చేసి ఇవ్వండి అనేసి ఆ పావని అన్న అమ్మాయిని అడిగానండి. నేను జస్ట్ ఒక్క మాట అడిగాను అంతేనండి. కానీ ఆ అమ్మాయి ఏం చేసిందంటే, నేను నా యూట్యూబ్ జర్నీ మొత్తాన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను కదండి, తను మొత్తము నా వీడియోస్ని ఎంత ఫాలో అవుతారో మరి నా నేను ఏదైతే మా తెలుగులో చెప్పాలి అనుకుంటున్నానో అదంతా తను ఇంగ్లీష్లోకి మార్చి పంపించేసింది అనమాట. నేను ఒక్కటి కూడా తనకి తెలుగులో ఇది చెయ్యాలి ఇది మాట్లాడాలి అనుకుంటున్నానని ఏం చెప్పలేదు. తను మొత్తం నా వీడియోస్ని చూసి నా హార్డ్ వర్క్ మొత్తాన్ని తను ఒక స్పీచ్ కింద రెడీ చేసి నాకు పంపించారండి. నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, నేను ఏమి చెప్పకుండా తను నన్ను వీడియోస్ చూసి నా గురించి ఇంత అర్థం చేసుకుని ఇలాగ స్పీచ్ రెడీ చేసి పంపించారని అనిపించింది. చాలా హ్యాపీ అనిపించిందండి. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఈవెంట్ వాళ్ళు మనకి ఫిఫ్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ మాత్రమే టైం ఇస్తారంట, అంతకన్నా ఎక్కువ టైం ఇవ్వరంటండి. అయితే ఈ అమ్మాయి పావని నాకు స్పీచ్ అంతా రాసి పంపించారు కదా, అది నేను మాట్లాడాలి అంటే minimum five to six minutes time పట్టేస్తుంది. సో అంత కాదు అనేసి మళ్ళీ నేను ఏం మాట్లాడాలి అనుకుంటున్నాను అనేది ఒక సెవెన్ పాయింట్స్ అయితే తెలుగులో మార్చుకుని దాన్ని నేను గూగుల్ ట్రాన్స్లేషన్లో పెడితే అది నాకు ఇంగ్లీష్లోకి మార్చిస్తుంది కదా. అయితే ఈ లోపల పావని గారికి ఎన్ని మెసేజ్లు పెట్టినా తను బిజీగా ఉండి నాకు రిప్లై ఇవ్వలేదు. అంటే తను వేరే కంట్రీలో ఉంటారు కదా, మనకి పగలైతే తనకి నైట్ అనమాట. అయితే ఈ లోపల మా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి రమ్య అనేసి మా ఇంటికి కూడా వచ్చింది కదా, తను గూగుల్ ట్రాన్స్లేటర్లో జాబ్ చేస్తుందండి, తనకి పంపించాను అనమాట. అప్పుడు తను నాకు అందులో ఉన్న మిస్టేక్స్ అవి కరెక్ట్ చేశారు. అలాగే ఇంకొక ఫ్రెండ్ దివ్య అని ఉంటుందండి, తను కూడా ఇంకా ఇందులో కట్ చేయాల్సిన పాయింట్స్ ఇవి ఉన్నాయి అనేసి తను కూడా నాకు మార్చి చాలా బాగా అయితే స్పీచ్ రెడీ చేసి ఇచ్చారండి. నేను అంటే నేను గూగుల్ ట్రాన్స్లేషన్లో ఇంగ్లీష్లో మార్చుకున్న దాంట్లో మిస్టేక్స్ అన్నీ తీసేసి ఇలా మంచిగా చేసి అయితే ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి ఇంత మంచి సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నందుకు. వీళ్ళ ముగ్గురు నాకు పర్సనల్గా తెలీదు, వీళ్ళ ముగ్గురు నాకు సబ్స్క్రైబర్సే, నన్ను చాలా డీప్గా ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అనమాట. నా గురించి నేను అడక్క ముందే వాళ్ళు ఇలా చెప్పు భవాని, ఇలా చెప్తే బాగుంటుంది, ఇలా చెయ్యి అలా చెయ్యి, నువ్వు ధైర్యంగా ఉండు, ఇలాంటి అవకాశం ఎవరికో రాదు, నీకు వచ్చింది, నువ్వు మాట్లాడే దాన్ని బట్టి నీ పిల్లలు కూడా నీ పిల్లలకు కూడా నువ్వు రోల్ మోడల్ అవ్వాలి అని దివ్య అనగా ఇంకా వేరే సబ్స్క్రైబర్స్ అండి అందరూ నాకు ఇలాగా మెసేజ్లు పెట్టడం చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా ముందు రోజు రాత్రి అంటే నిన్న కాక మొన్న రాత్రి అంతా నేను ఆ స్పీచ్ చాలా వరకు ప్రాక్టీస్ చేసేసాను. కానీ నాకు స్టిల్ చాలా భయంగా ఉంది. ఎందుకు అంటే వాళ్ళు ఇచ్చిన ఒక నిమిషంలో నేను చెప్పాలి అనుకున్నవన్నీ నేను చెప్పగలనా లేదా, అక్కడికి వెళ్ళాక నేను ఏమన్నా తప్పులు మాట్లాడేస్తానా, అసలే నాకు కొన్ని కొన్ని పదాలు ఇంగ్లీష్లో పలకడం రాదు, నత్తొచ్చేస్తుంది, ఎలాగ ఏంటి అని చాలా కంగారుగా ఉందండి. ఇలాంటన్నిటికి తోడు నిన్న ఏ పని చేస్తే ఆ పని దరిద్రంలాగా తయారైంది. నాకు నిన్న అంత వీక్ అయిపోయానో మీరు నమ్మలేరండి. నైట్కి ఒళ్ళంతా నొప్పులు వచ్చేసి ఫీవర్ వచ్చినట్టు అయిపోయింది. నిన్న ఒక్కసారి కూడా నేను స్పీచ్ సరిగ్గా ప్రాక్టీస్ చేయలేకపోయాను. అలా నిన్నంతా చాలా చిరాకు, వరస్ట్ డేలాగా గడిచిందండి నాకైతేని. కానీ ఒక విషయంలో చాలా హ్యాపీగా అనిపించింది. దివ్య, పావని, రమ్య అసలు నన్ను నేను అడక్క ముందే వాళ్ళు నా అవసరాలన్నీ తెలుసుకుని వాళ్ళు మంచిగా స్పీచ్ రెడీ చేసి ఇవ్వడము చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much Pavani Bellamkonda గారు. నెక్స్ట్ రమ్య నీకు thank you, దివ్య నీకు ఇంకా ఇంకా ఎక్కువ thanks చెప్పాలి. అసలు ఎంత మోటివేట్ చేసిందోనండి దివ్య నన్ను. Thank you so much. ఇలా ముగ్గురికి నేను స్పెషల్ thanks చెప్పాలి అనుకున్నాను ఈ వ్లాగ్లో అయితేని. సో ఈవెంట్ గురించి అయితే యాక్చువల్లీ ఈ వ్లాగ్లోనే చాలా విషయాలు మాట్లాడాలి అనుకున్నానండి. ఈవెంట్కి ఎలా అప్లై చేశాను, నాకు ఎలా వచ్చింది, దీనికి ఏం ఏంటి ప్రాసెస్, ఇవంతా నేను రేపు వ్లాగ్లో మ్యాక్సిమం ఇంక్లూడ్ చేస్తానండి. నన్ను వాళ్ళు ఈవెంట్కి ఫైనలిస్ట్లోకి నన్ను సెలెక్ట్ చేశారు. తెలుగులో నేను వాయిస్ ఆఫ్ హాస్పిటల్ ఇద్దరము అయితే సెలెక్ట్ అయ్యాము. మరి ఆ అమ్మాయి వస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే నాకు వచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో నేనైతే ఈవెంట్కి వెళ్తున్నానండి. మనకి ఈ ఈవెంట్ వచ్చేసి సండే అనమాట. ఈ వే ఈ వీకెండ్ నేను ముంబై అయితే జర్నీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం వెళ్తున్నాను ముంబై కూడా. దట్టు మేము ట్రైన్కే వెళ్తున్నామండి. చాలా జర్నీ అంట ట్రైన్లోని. అలా నిన్నైతే అలా డయా జరిగిందండి. ఈ వ్లాగ్ అంతా నేను నిన్న ఈవినింగ్ ఫోర్ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా షానుకైతే మాత్రం ఈరోజు రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుందండి. సో ఇంకా ఈ టీచర్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. సో స్లోగా షాను అయితే Rubik cube next abacus class అయితే ఈ టీచర్ దగ్గర నేర్చుకుంటుంది షాను. మను మను అయితే మాత్రం రూబిక్ క్యూబ్ నేర్చుకోవట్లేదండి. ఇంకా నేను పిల్లలకి అన్నం అయితే తినిపించేసి నేను కూడా అన్నం అయితే తినేసానండి. ఇంక ఇప్పుడైతే మాత్రం నేను బట్టలు మడతలు పెట్టుకుంటున్నాను. ఇవి వర్షం వస్తుందనేసి ఇందాక తీసేసాను అనమాట. ఇంక ఇవి ఇప్పుడు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి. పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించడము, వాళ్ళిద్దరిని చదివించడం కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి పిల్లలైతే కిందకి వెళ్ళారండి ఆడుకోవడానికి. ఇంక ఈ పిల్లలు వచ్చే లోపల నేనైతే కొన్ని మూవీస్ రివ్యూస్ వింటూ బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి.
ఇంకా నెక్స్ట్ ఇంకొక విషయం అయితే చెప్పాలండి. నేను మీ కామెంటే నా కంటెంట్ సిరీస్ అయితే పెడుతున్నాను కదా, దాంట్లో నేను బోత్ పాజిటివ్ కామెంట్స్ని నెగిటివ్ కామెంట్స్ని తీసుకుని వీడియో అయితే పెడుతున్నానండి. అయితే నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, పాజిటివ్ కామెంట్స్ గురించి పెట్టిన ఏ వీడియోకి ఇరవై వేలు ముప్పై వేలు వ్యూస్ కూడా రావట్లేదు. కానీ నాకు ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టారు అనేసి వాటికి సమాధానంగా నేను వీడియో పెడుతున్నాను అనుకో, వాటికి మాత్రం లక్షల్లో వ్యూస్ వస్తున్నాయండి. మరి నేను అలాగ అన్ని నెగిటివ్ కామెంట్స్ నుంచి తీసుకుని వీడియోస్ పెట్టమంటారా వద్దంటారా అన్నది మీ ఒపీనియన్ అయితే నాకు షేర్ చేయండి. నేను కూడా రెగ్యులర్గా ఏమీ పెట్టినవి, ఎప్పుడు కామెంట్ వస్తే అప్పుడు అలాంటివి సేమ్ టైప్ కామెంట్లో ఒక పది పదిహేను వచ్చాక ఒక వీడియో అయితే చేస్తున్నాను అనమాట, పది కామెంట్స్ని కలిపి. సో దాని గురించి అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే నేను ఇంకా పిల్లలిద్దరిని చదివిస్తున్నానండి. ఇప్పుడు నా చేతిలో ఉన్న బుక్ ఉంది చూసారా, అది పెదబాల శిక్ష అండి. నాకు మను కడుపులో ఉండగా, అంటే షానుకి వన్ ఇయర్ ఉండగా నేను ఆ బుక్ అయితే కొన్నాను అనమాట, ఆ పెదబాల శిక్ష బుక్ని. అయితే మా షానుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండగా ఆ బుక్లో నేను చాలా విషయాలు అయితే నేర్పించేదాన్ని. ఈ రోజైతే పెదబాల శిక్ష బుక్ తీసి ఆ రైమ్స్ అవన్నీ పాడుతూ ఉంటే షానుకి చిన్నప్పుడు అది నేర్చుకున్నవన్నీ గుర్తొస్తున్నాయంట చెప్తున్నదండి. ఇంకా ఇందులో అయితే మనకి తెలుగు, ఇంగ్లీష్, హిందీ చాలా రైమ్స్ ఉంటాయండి. అవన్నీ నేను షానుకి చిన్నప్పుడే నేర్పించేశాను నేను. అయితే ఇప్పుడు మర్చిపోయింది. నాకు టైం దొరికి ఈ మధ్యకాలంలో అసలు పెదబాల శిక్ష బుక్కే తీయలేదండి. నిన్న రాత్రి మేము చాలా రైమ్స్ అయితే పాడుకున్నాము, తెలుగు, హిందీ, ఇంగ్లీషు. అయితే ఇందులో కొన్ని రైమ్స్ని నేను పిల్లలిద్దరి చేత షార్ట్ వీడియోస్ అయితే చేపిద్దాం అనుకుంటున్నాను. అంటే అదొక అంటే ఇప్పుడు రైమ్ ఉంది కదా, రైమ్కి తగ్గట్టుగా యాక్షన్ చేపిస్తూ ఒక కొన్ని షార్ట్లు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది నాకు కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే పిల్లలు నాకు దీంట్లో చాలా సపోర్ట్ చేయాలి కదా. సో అవి అయితే చేస్తాను, మీకు కూడా నచ్చొచ్చు, మీకు కూడా చిన్నప్పుడు చదువుకున్న అన్నీ గుర్తొస్తాయండి. సో నిన్నైతే మాత్రము నా డే ఇలా అయితే జరిగిందండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye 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 bye.
Bye bye. Bye bye.